Seven eight six news channel media, your voice our report.
JAC ఆధ్వర్యంలో ఈ సోఫియా మస్జిద్ నుంచి గాంధీ బొమ్మ సెంటర్ వద్ద వేలాది మంది ముస్లిం సోదరులు waqfbord bill వ్యతిరేకంగా నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా ముస్లిం మైనార్టీ నాయకులు మరియు మత పెద్దలు మాట్లాడుతూ ఏపీ ముఖ్యమంత్రి గారు గతంలో షాదీ మహల్లో ముస్లిం సోదరులకు నష్టం కష్టం ఏది కలిగినా కూడా, ఏ బిల్లు వచ్చినా కూడా తెలుగుదేశం కూటమి పార్టీ వారికి అండగా ఉంటుందని ఇచ్చినటువంటి ఆనాటి మాట ఈరోజు తప్పారా అంటూ ముస్లిం సోదరులు ధర్నాకి దిగారు. నెల్లూరు పట్టణంలోని గాంధీ బొమ్మ సెంటర్ వద్ద నేడు JAC ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ ధర్నా ఎంతో విజయవంతంగా నిర్వహించబడింది.
आजादी सब लोग चाहे, आजादी हम सब चाहे, आजादी देश के चाहे, आजादी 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 आजादी। मोदी तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। मोदी तेरी तानाशाही गली गली में शोर है, गली गली में शोर है। देश के चार सिपाही, देश के चार सिपाही।
ఎన్డీఏ గవర్నమెంట్తో భాగస్వామి అయిన తెలుగుదేశం పార్టీ మైనార్టీలకు మోసం చేసిందని చెప్పడానికి పక్కా నిదర్శనం ఏంటంటే ఈరోజు వక్ఫ్ సవరణ బిల్లుకు తెలుగుదేశం పార్టీ మద్దతు తెలపడం. ఎన్నికల్లో మీ ముస్లింల మీద ఈగ వాలినా చీమ వాలినా మేము వచ్చి వాలిపోతామన్నారు. కానీ ఏదైతే మా షరియత్ ఉందో, ఏదైతే మా మసీదులు, దర్గాలు, ఆషూర్ఖానాలు, అదేవిధంగా మద్రసాలకు చెందిన కోట్ల రూపాయల ఆస్తిని అంబానీ అదానీలకు ఇవ్వడానికి అతను చేస్తున్న కుట్ర ఈరోజు అందరికీ అర్థమైపోయింది. ఈరోజు కేవలం ముస్లింలే కాదు, సిక్కులు, ఈసాయిలు, దళితులు, బీసీలు అందరూ కూడా భారత రాజ్యాంగానికి విరుద్ధంగా ఏదైతే బీజేపీ ప్రభుత్వం చేస్తున్న చట్టాలు ఉన్నాయో దాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు సింహపురి గడ్డ మీద ఇంత భారీ సంఖ్యలో వచ్చారంటే ఈ పాటికే కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ, అమిత్ షాకు చెమటలు పట్టి ఉండాలా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి చెప్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు, మీకు కుర్చీ మీద కూర్చోబెట్టడం మాకు చేత అయితే మీ కుర్చీని ఈరగొట్టడం కూడా మాకు చేత అవుద్ది, ఖబర్దార్. అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో ముస్లిం ఓట్లతో గెలిచిన ముస్లిం ఎమ్మెల్యేలారా, మీకు మీ ప్రవక్త చంద్రబాబు నాయుడు కాదు, మీ ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. మీ షరియత్ మీ పార్టీ అజెండా కాదు, మీ షరియత్ అల్లా ఇచ్చిన షరియత్. మీకు షరియత్ కావాలా లేదా చంద్రబాబు అజెండా కావాలా ఆలోచించుకోండి. మీరు చచ్చిపోయిన తర్వాత మీకు నలుగురు ఖాందా ఇవ్వాలంటే మీ పదవులకు రాజీనామా చేసి ఉద్యమంలో రండి. మేము ఒకటే చెప్తున్నాం, ముస్లిం అనేవాడు కఫన్ తలకు పెట్టుకొని వెళ్తాడు, మా ప్రాణాలైనా ఇస్తాం, ఎవరికి అల్లాకు తప్ప ఎవరికి భయపడము. హిందూ, ముస్లిం, దళిత, క్రైస్తవులను కలుపుకొని అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని మా హక్కులను మేము సాధించుకోవడానికి పోరాటం చేస్తాం. ఈరోజు చూడండి, సింహపురి గడ్డ ఉద్యమాల గడ్డ అని ఊరికే చెప్పరు. ఈరోజు వైసీపీ, తెలుగుదేశం, కాంగ్రెస్, కమ్యూనిస్ట్, బహుజన సమాజ్ పార్టీ, ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు, మా ఆలింలు, మా ఉలేమాలు, మా యువకులు, మా యువతరం అన్ని ఏరియాల నుంచి సర్దార్జీ చూడండి, సర్దార్జీ మా దళిత సోదరులు వీళ్ళందరూ కూడా, మా బీసీ సోదరులు వీళ్ళందరూ కూడా వచ్చారు. వీళ్ళందరూ వచ్చింది ఎందుకంటే ఏదైతే ముస్లింలకు ఖురాన్ పవిత్రం, అదేవిధంగా హిందువులకు భగవద్గీత, క్రైస్తవులకు బైబిల్, కానీ భారతీయులకు రాజ్యాంగం అనేది చాలా గొప్పది. రాజ్యాంగాన్ని కాపాడడానికి మనం అందరం కూడా మా ప్రాణ త్యాగం చేస్తాం, మా ప్రాణ త్యాగం చేస్తాం. అల్లాహు అక్బర్.
बात करो। जय जय बाजू बुला ले जाओ।
కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.